హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు vlog అయితే స్టార్ట్ చేసేద్దాం. Welcome to Bindu vlogs. And ఈరోజు vlog తులసమ్మ పూజ అయితే చేశాం కదా, ఆ రోజు మార్నింగ్ vlog అనమాట. వీడియోని ప్లీజ్ లైక్ చేసేసేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అప్పుడెప్పుడో vlog ఇప్పుడు షేర్ చేస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, మధ్యలో ఫంక్షన్స్ అవి ఇవి ఉండేసరికి ఇంక చాలా లేట్ అయిపోయింది. ఎలాగన్నా సరే పోస్ట్ చేసేసేయాలి అని చెప్పి ఈరోజైతే పోస్ట్ చేస్తున్నానండి. ఎస్పెషల్లీ ఎందుకు పోస్ట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారేమో, ఎందుకంటే ఇక్కడ చూస్తూనే ఉండండి vlogలో నేనైతే ఒక మంచి రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. అందుకని చెప్పి ఎలా అయినా సరే పోస్ట్ చేయాలి, దీన్ని స్కిప్ చేయకూడదు అని చెప్పి ఈరోజైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ డీమార్ట్కి ముందు రోజు వెళ్ళున్నాం కదా, సో కాఫీ పౌడర్స్ అయితే తెచ్చుకున్నాం కదా, ఏది బాగుంటుంది అనేసి ఫస్ట్ ఒకటైతే టేస్ట్ చేద్దామని చెప్పి చూస్తూ ఉన్నానండి. అండ్ ఇది వచ్చి ఒక sundayvlog కూడా. సో ఆ రోజు sunday కూడా అనమాట. కొంచెం లేట్గా అయితే లేచాము. లేచిన వెంటనే ఇంకా పాలైతే పెట్టేసి మాకు కాఫీ అండ్ పిల్లలకి బూస్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. వాళ్ళైతే మంచిగా ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. కాకపోతే అప్పటికే టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయిందండి. నేను లేచి అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకొని తర్వాత ఇంకా ఇలాగ కాఫీ అయితే పెడుతున్నాను, కాసేపు పడుకొని అనేసి. అండ్ కాఫీ పౌడర్ అయితే కాంటినెంటల్ అండి. ఇది చాలా చేదుగా ఉంది, అంటే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే కొంచెం చేదు అనిపిస్తుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అండ్ సన్ రైజ్ బ్రూ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకొకటి ఉంటుంది కదా కాఫీ పౌడర్, అంటే పాత టైంలో వాడే కాఫీ పౌడర్, ఫిల్టర్ కాఫీ అంటారు కదా, అదైతే చాలా చాలా బాగుంటుంది. దాని స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే మా నాన్నమ్మకి చాలా ఇష్టం అనమాట. రోజు కాఫీ మార్నింగ్ ఈవినింగ్ పెట్టిచ్చేస్తే చాలు, ఒక్క గ్లాస్కి మంచిగా తాగేసి హాయిగా ఉంటుందన్నమాట. సో కాఫీ తాగే ప్రతిసారి నాకైతే మా నానమ్మ గుర్తొస్తుంది. అండ్ కాఫీ స్మెల్ వచ్చిన ప్రతిసారి కూడా గుర్తొస్తుందన్నమాట. అంతే కదా, చిన్నప్పటి అండ్ మనతో ఉన్న వాళ్ళు మనం మిస్ అయినా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని మళ్ళీ ఆ విషయాలన్నీ తలుచుకునేలాగా చేస్తాయి కదండి. అండ్ ఇక్కడైతే ఇలా కాఫీని బాగా ఇలా మిక్స్ చేయాలండి. ఇలా చేస్తేనే కాఫీలో ఉండే ఫ్లేవర్ మనకు వస్తుందన్నమాట. అంటే ఆ నురుగ రావాలి కాఫీలో, అప్పుడే కాఫీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా నురుగ ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకోవాలండి. ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ ఫాలో అయిపోండి, కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే పిల్లలకి బూస్ట్ కూడా పెట్టేశాను, వాళ్ళకు కూడా ఇలా మంచిగా చల్లారుస్తున్నాను. వాళ్ళైతే అసలు వేడిగా తాగరు, స్నేహ తాగుతుంది కానీ మోక్ష చల్లగా అవ్వాలన్నమాట. అండ్ ఈలోపు వీళ్ళు లేచి హోంవర్క్స్ అవి ఉంటే ఇంకా చేసుకుంటూ ఉన్నారు.
ముందు రోజు సాటర్డే కదా, మోక్ష అబాకస్కి వెళ్తుంది కదా, ఇంకా ఆ రోజు అసలు కుదరదు దానికి. ఇంకా వచ్చాక బిగ్ బాస్ చూసుకుంటూ కూర్చుంటుందండి. ఇంకా అందుకనేసి హోంవర్క్ గుర్తొచ్చేసింది దానికి, హోంవర్క్ చేసుకుంటూ ఉంది. నేనేమో వాళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే కాఫీ మంచిగా తాగుతూ ఉన్నానండి. ఇంకా ఈయన కూడా కాఫీ తాగుతూ టీవీ అయితే చూస్తున్నాం ఒక పక్క, అండ్ పిల్లలైతే హోంవర్క్ చేస్తున్నారు. అండ్ తర్వాత ఇంకా sunday కదా, మోక్షకి స్నేహకి ఆయిల్ పెట్టేద్దాము. ఈ ఒక్క రోజేనండి వాళ్ళు దొరికేది నాకు. ఇంకా రిమైనింగ్ టైంలో టకటకా వెళ్ళిపోతూ ఉంటారు కదా స్కూల్కి, ఇంకా ఆయిల్ పెట్టడానికి కుదరదు. అందుకని చెప్పి sunday మంచిగా ఆయిల్ అయితే పెట్టేసి తలస్నానం చేపిద్దాము అని చెప్పి ఫస్ట్ స్నేహకైతే ఆయిల్ పెడుతూ ఉన్నాను. స్నేహ చూస్తున్నారా, కెమెరా ఫోన్ పెట్టానని తెలుసు దానికి, అందుకని అటు ఇటు చూస్తూనే ఉంది. అండ్ దీనికైతే కొంచెం పెట్టినా సరిపోతుంది, చిన్న జుట్టు కదా, కానీ మంచిగా పెట్టించేసుకునింది. బాగా ఈ ఆముదం అయితే పెడుతున్నానండి. పిల్లలకి ఆముదం చాలా చలవ చేస్తుంది, ఎవరికైనా ఒళ్ళు హీట్ అయిపోయినా చాలా మంచిది. అండ్ అలాగే పిల్లలకి కాదు, కొంతమందికి వైట్ హెయిర్ వచ్చేస్తుంది, థర్టీ ప్లస్ వచ్చేస్తే వైట్ హెయిర్ వచ్చేస్తుంది కదా, అలాంటి వాళ్ళు వీక్లీ వన్స్ అలా పెట్టుకొని తలస్నానం చేయండి. కొంచెం లేట్ అవుతుంది, మరీ ముందుగా వైట్ హెయిర్ రాకుండా కొంచెం లేట్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా అయితే పెట్టేసుకోండి. అండ్ పిల్లలకి కూడా అప్పుడప్పుడు పెట్టడం చాలా మంచిదన్నమాట. అండ్ నేను గమనించింది ఏమంటే, ఈ ఆముదం పెట్టాక మంచిగా తలస్నానం చేసిన తర్వాత కూడా హెయిర్ అయితే చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా స్నేహకి ఆముదం పెట్టేసి జడ అయితే వేసేస్తున్నాను. జడ అంటే ఊరికే అలాగా వేసి పెట్టేస్తే వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా అని చెప్పి ఇలా వేస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా మోక్ష మోక్ష అయితే అసలు పెట్టుకుంటుంది ఇదేమో పాపం, కాకపోతే దానిది పెద్ద హెయిర్ కదా, ఎక్కువ సేపు పెట్టుకొని అలా ఉండలేదన్నమాట. ఇంకా పెడుతున్నాను. అప్పటికే వన్ వీక్ అయిపోయింది. వీళ్ళు అస్సలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ పెట్టుకొని పోరండి. మోక్ష అయితే పెట్టుకుంటుంది కానీ స్నేహ అసలు పెట్టుకోదు. దానికి రెండు పిలకలు ఇష్టము. రెండు పిలకలు ఆయిల్ పెట్టి పెట్టామంటే ఇంకా దానికి మొత్తం ఆయిల్ అయిపోతుంది అనేసి అది వీక్లీ వన్స్ అలా పెట్టుకుంటూ ఉంటుంది. అండ్ మోక్షకి తలస్నానం చేయించాలన్నా ఆయిల్ పెట్టుకోవాలన్నా నాకైతే చాలా కష్టం అనిపిస్తుందండి. లాంగ్ హెయిర్ కదా, కొంచెం కష్టము. అండ్ తర్వాత వీళ్ళ బ్యాగ్స్ అంతా కొంచెం ఎలానో ఉనింది, వర్షాలు పడుతూ అలా ఇలా ఉండేసరికి బ్యాగ్స్ కొంచెం మాసిపోయినట్లు అనిపించింది. అందుకని దీన్ని వాష్ చేద్దామని నానబెట్టేసి ఇంకా వాష్ చేస్తూ ఉన్నానండి. బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, అది లేదు నా దగ్గర, అందుకని టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అలా చేస్తూ ఉన్నాను అనమాట. అండ్ అప్పుడే ఎండ అయితే వచ్చేసిందండి, మంచిగా ఎండ అయితే వస్తుంది. వర్షాలన్నీ వెళ్ళిపోయి ఎండలు కూడా మంచిగా వస్తూ ఉందన్నమాట.
అండ్ ఇంకా వాష్ చేసుకోవడానికి ఇక్కడ ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడైతే చేసుకుంటూ ఉన్నాను. sunday అయితే వాష్ చేసేస్తే మార్నింగ్ ఈవినింగ్ అంతా ఆరిపోతుంది కదా బ్యాగ్స్, మళ్ళీ వాళ్ళు సర్దేసుకోవచ్చు కదా బుక్స్ అని చేస్తున్నానండి. అండ్ తర్వాత ఇక్కడైతే కరివేపాకు అంతా కూడా తీసుకొని వచ్చాను చెట్లో నుంచి. ఇంకా ఒక బాక్స్లో పెట్టేసుకుంటూ ఉన్నాను. అప్పుడప్పుడు ఇలా పెట్టుకుంటాను, నార్మల్గా అయితే వెళ్ళి కోసుకొని వస్తాను. మరి ఎందుకో ఆ రోజు కొంచెం ఎక్కువ తెంపేసినట్టున్నాను, అందుకని మంచిగా స్టోర్ చేసుకుంటున్నాను. బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నారంటే కరివేపాకు కానీ కొత్తిమీర కానీ చాలా రోజులు ఉంటుందండి. అండ్ అలాగే కొత్తిమీరకు వచ్చి దానిపైన టిష్యూ ఒకటి క్లోజ్ చేసేసి బాక్స్లో పెట్టేసుకున్నారంటే మంచిగా ఫ్రెష్గా ఒక టెన్ డేస్ అయినా కూడా అలానే ఉంటుందన్నమాట. కరివేపాకు అయితే బాక్స్లో పెట్టేసుకుంటే వన్ మంత్ కూడా ఉంటుందండి కొన్ని కొన్ని టైమ్స్లో. సో మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు కరివేపాకుని. కాకపోతే నాకు ఫ్రెష్గా దొరుకుతుంది కదా అని చెప్పి నేను అలా వెళ్ళి కోసుకుంటూనే ఉంటానన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, బ్రేక్ఫాస్ట్కి పొటాటో కర్రీ చేసేసుకొని అండ్ పూరీ చేసుకుందాము. పిల్లలకి ఇష్టం అండి పూరీ అంటే. నేనైతే నైట్ టైంలో పూరీ చేయాలంటే కొంచెం భయం, అంటే అదేమైనా డైజెస్ట్ అవ్వదేమో అని చెప్పి ఇంకా మార్నింగ్ ఎక్కువ చెయ్యం మేము పూరీ, ఎప్పుడో ఒకసారి అకేషనల్గా అలా చేసుకుంటూ ఉంటాము. ఇంకా sunday కదా అని చెప్పి ఇంకా పూరీ అయితే చేస్తున్నాను. అండ్ అల్లము తెల్లగడ్డ మిక్సీకి వేయకుండా ఇలా దంచేసుకుంటున్నానండి, కచ్చాపచ్చాగా చేసేసుకొని ఇలా చేసేద్దామని చెప్పి. అండ్ కూర చేయడానికి, పొటాటో కర్రీ చేయడానికి ఆనియన్స్, టొమాటో అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే పొటాటో కూడా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ డీమార్ట్లో బ్రషెస్ తెచ్చేసుకున్నారు కదా వీళ్ళు, ఆ బ్రషెస్తో బ్రష్ చేయాలంట, అందుకని చెప్పి దాన్ని అయితే కట్ చేయించుకున్నారు. అండ్ దాంట్లో అయితే ఇలా స్టిక్కర్స్ కూడా వచ్చింది స్నేహ బ్రష్లో. అండ్ పొటాటో అయితే మంచిగా ఇలా స్మాష్ చేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. అండ్ దీన్నంతా కూడా అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అలాగే టొమాటో అన్నీ కూడా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. తర్వాత అది ఫ్రై అయినాక మనం పొటాటో పెట్టాం కదా, అదైతే అందులో వేసేసి సాల్ట్, టర్మరిక్ పౌడర్ వేసేసుకొని కొంతసేపు బాయిల్ చేస్తే చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది అనమాట పొటాటో కర్రీ. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. తర్వాత ఇంకా పూరీ చేయాలి కదా, మంచిగా పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూరీ నేనే చేసుకోవాలి, నేను ఒక్కదాన్నే చేసుకోవాలి కదా, ఇటు పూరీ చేసుకొని అటు ఆయిల్లో వేయలేనండి. అందుకని చెప్పి పూరీలన్నీ ఒకసారి ఒక ఎన్ని కావాలో అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. చపాతీ అయినా ఇంతేనండి, నేనైతే ఫస్ట్ ఇలా అంతా రెడీ చేసేసుకొని తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేస్తాను అనమాట. ఒక్కరే ఉంటే ఇదొక ప్రాబ్లం.
అండ్ ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, పూరి కూడా వేసేసాను. పిల్లలకి చాలా ఇష్టం అండి పూరి, కాకపోతే ఎప్పుడు పెట్టను, అప్పుడప్పుడు పెడతాను ఇలాగా. ఇంకా వీళ్ళైతే పూరి మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. స్నేహకి ఇష్టమైనవైతే అదే తినేస్తుందండి, ఇష్టం లేకపోతే మాత్రం మనమే పెట్టాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయ్యిందా, కొన్ని గిన్నెలన్నీ ఉన్నాయి, అవన్నీ వాష్ చేసేసాను. తర్వాత పిల్లలకి ఆయిల్ పెట్టాను కదా, అప్పుడే తలస్నానం చేయించకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండని అని చెప్పి, పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు కదా sunday, ఇంకా సైకిల్ అయితే ఇచ్చి పంపించాను. మోక్ష ఎప్పుడో ఒకసారి ఇలా సైకిల్లో రైడ్ చేస్తుందనమాట. రోడ్డు కూడా ఈ మధ్య వర్షాలు పడి సరిగ్గా లేదు కదా, అది అస్సలు తీయట్లేదు సైకిలే. అందుకని చెప్పి ఏదో వీక్కి ఒక్కసారైనా అలా తొక్కితే పిల్లలకి బాగుంటుంది కదా, ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది కదా అనేసి సైకిల్ అయితే ఇచ్చి పంపించేశాను. ఇంకా స్నేహకైతే తలస్నానం చేసేసానండి అప్పటికే. స్నేహకి ఫస్ట్ తలస్నానం చేయించేసి ఎండ వస్తా ఉంటే అక్కడ కూర్చోమని చెప్పాను. ఇంకా నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కానీ పన్నీర్ బిర్యానీ చేస్తున్నానండి. ఇంకా డిమార్ట్లో పన్నీర్, బాస్మతి రైస్ ఇవన్నీ తెచ్చుకున్నాం కదా, అందుకని చెప్పి ఇంకా పన్నీర్ రైస్ చేద్దాము. అండ్ అలాగే ఆ రోజు తులసమ్మ పూజ ఉన్నింది కదా ఈవినింగ్, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అందుకని నాన్ వెజ్ ఏమీ తెచ్చుకోలేదు. ఇంకా వెజ్లో ఏదైనా చేద్దామా స్పెషల్గా అంటే ఇంకా పన్నీర్ గుర్తొచ్చేసింది, బాస్మతి రైస్ ఉంది కదా అని ఇదైతే చేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కొత్తిమీర అండ్ అలాగే పచ్చిమిర్చి తెమ్మంటే ఇన్ని తెచ్చారు, అదంతా బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మోక్షకు కూడా తలస్నానం అయితే చేయించేసానండి. sunday ఎలా ఉంటుందంటే నా పనులు లేట్గా లేవడం ఒకటి, అండ్ అలాగే తలస్నానాలు ఇవన్నీ అయ్యేసరికి లంచ్ తినేటప్పటికి మాకు టూ ఓ క్లాక్ అయిపోతుందండి. అండ్ మొక్కజొన్న ఇంకొకటి ఉనింది, సర్లే అని చెప్పి అవన్నీ మంచిగా ఒలిచేసి కుక్కర్లో అయితే పెట్టేసి ఇస్తున్నాను అనమాట పిల్లలకి. అంటే అందరూ ఉన్నారు కదా, కొంచెం కొంచెం తినేస్తారు అని చెప్పి ఉడకపెడుతూ ఉన్నాను. అంటే సాల్ట్ అయితే వేసేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది నాటు మొక్కజొన్నలు అని చెప్పాను కదండి, కొంచెం గట్టిగా ఉంది, అందుకనేసి నేను ఒక టెన్ విజిల్స్ అన్నా పెట్టానండి దీన్ని. అండ్ ఇంకా పన్నీర్ బిర్యానీ చేయడానికి పన్నీర్ అయితే కట్ చేసేస్తున్నాను. అండ్ ఈసారి పన్నీర్ కూడా చాలా బాగుందండి. మేము జెర్సీ వాళ్ళది తెచ్చుకున్నాము. అసలు ఎన్ని రకాల పన్నీర్లు ఉన్నాయో, ఎన్ని బ్రాండ్లు ఉన్నాయో, అసలు ఏది టేస్టీగా ఉంటుంది అస్సలు అర్థం కాదు. అండ్ మనమే ప్రిపేర్ చేసుకుంటామా అంటే ఎక్కువ పన్నీర్ రాదు కదా, ఎక్కువ పాలైతే వేసేసి చేయాలి. అండ్ బయట పాలతో చేస్తే అంత బాగుండదండి, ఆవు పాలు ఫ్రెష్ది చేస్తే చాలా మంచిగా పన్నీర్ అయితే వస్తుంది. అండ్ ఫుల్ క్రీమ్ ఉంటేనే మంచిగా పన్నీర్ వస్తుంది అనమాట. అండ్ ఈసారికైతే జెర్సీ పన్నీర్ అయితే తెచ్చేసుకున్నాము, చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇది కట్ చేయడానికి చూస్తున్నారా నా అవస్థలు.
మొత్తం ఫుల్గా నీట్గా కట్ చేయాలి, అది ఏమీ కాకుండా క్యూబ్ మొత్తం మంచిగా ఉండాలని చెప్పి కట్ చేస్తున్నాను. అండ్ దీన్ని half of the sorry small small పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. అంటే చిన్ని చిన్ని స్క్వేర్ బ్లాక్స్ లాగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్ కూడా కాదు, బటర్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను ఈసారి ఎందుకో తెలీదు, అంటే త్వరగా అయిపోవాలి అనేసో మరి ఎందుకో బిర్యానీలో ఎలాగ ఫ్రై అవుతుంది కదా అనుకొని నేను అలానే వేసేసానండి. ఎప్పుడూ అలా వేయకూడదు, అలా వేస్తే అంత టేస్టీగా ఉండదు. ముందు బటర్లో మంచిగా ఫ్రై చేసేసుకొని తర్వాత మ్యారినేట్ చేసుకున్న, లేదంటే మ్యారినేట్ చేసేసుకున్న తర్వాత బటర్లో ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. అలానే డైరెక్ట్ బిర్యానీలోకి వేసేసారంటే అంత టేస్టీగా ఉండదండి పన్నీర్. సో నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. నాకైతే అలా వేసేస్తే అస్సలు నచ్చలేదండి. కాకపోతే బాగుంది, అంతగా బాగాలేదు. ఇంకా ఫ్రై చేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయ్యేదేమో అనిపించింది. ఇక్కడైతే నేను పన్నీర్ స్మాల్ క్యూబ్స్గా కట్ చేసేసుకొని సాల్ట్, టర్మరిక్ పౌడర్ అండ్ అలాగే చిల్లీ పౌడర్ అండ్ అలాగే కరివేపాకు కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసి దీనంతా కూడా మిక్స్ చేసేసి ఒక మనం ఇప్పుడు బిర్యానీ చేస్తాము అనుకుంటే ఒక వన్ అవర్ ముందు ఇలాగా అంతా కూడా మ్యారినేట్ చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకండి. అండ్ తర్వాత బిర్యానీకి అన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాను, ఆనియన్స్, టొమాటో అండ్ పచ్చిమిర్చి. అండ్ అలాగే పిల్లలు అంటే మోక్ష రైతా ఉంటే కానీ బిర్యానీ తినదండి, ఏ బిర్యానీ అయినా కూడా. అందుకని చెప్పి రైతా అయితే ప్రిపేర్ చేసేసి పక్కనైతే పెట్టేశాను. అండ్ తర్వాత ఇప్పుడైతే దావత్ pulav బాస్మతి రైస్తో మనమైతే బిర్యానీ చేస్తున్నామండి. చాలా బాగుంది. అంటే ఇంత చిన్నగా కనిపిస్తోంది కదా ఈ బియ్యము, ఎంత పెద్దదయిందో, చాలా పెద్దదయిందనమాట. చూడండి మీరే నెక్స్ట్ చూస్తారు కదా, నాకైతే చాలా మంచిగా అనిపించింది. మనము కాస్ట్ ఎక్కువ కదా అనిపించి ఏదేదో తీసుకుంటూ ఉంటామండి. కాకపోతే కాస్ట్ ఎక్కువ అయినా కూడా క్వాలిటీ చాలా బాగుంది, టేస్ట్ ఇంకా బాగుంది. అండ్ ఈ పనులన్నీ చేసుకుంటూ మధ్యలో సామాన్లన్నీ కూడా కడిగేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. నేనైతే చాలా పెద్ద మల్టీ టాస్కర్ అండి, అన్నీ చేసుకుంటూ మధ్యలో ఇలాంటి పనులన్నీ కూడా మిక్స్ చేసుకుంటూ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. తర్వాత ఇంకా అప్పటికే స్నానం చేయలేదు కదా, ఇంకా స్నానం చేసుకొని రావాలని చెప్పి వెళ్ళి స్నానం చేసుకొచ్చాను. ఏమైనా స్నానం చేసుకున్న తర్వాతే ఫ్రెష్గా అనిపిస్తుందండి, లేదంటే అస్సలు అవ్వదు. నాకైతే అసలు అసలు అస్సలు అవ్వదు, ఒకలాగా అనిపిస్తుంది, ఏదో ఎనర్జీ లాస్ అయినట్లు అనిపిస్తుంది. అదే స్నానం చేసి వచ్చేసాక ఏ పని చేసినా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో చేసేస్తానమాట. ఇంకా ఈలోపు స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయింది కదా, పిల్లలకి వేసిద్దామని చెప్పి ఓపెన్ చేశాను. మోక్ష వచ్చి అలానే నాకొద్దు, కొంచెము సాల్ట్ అండ్ అలాగే చిల్లీ పౌడర్ వేసుకొని తింటాను అని చెప్పింది. మాది కారము ఎక్కువ కారంగా ఉందన్నమాట, అందుకని కొంచెమే వేసుకో మోక్ష, లేదంటే అసలు తినలేవు అని చెప్పాను. ఇది కూడా కొంచెం తినేసి మళ్ళీ నాకే ఇచ్చేసిందండి.
స్నేహ అయితే అవన్నీ తినదు, నార్మల్గా తినేస్తుంది అనమాట. ఇంకా అది ఒక కప్లో వేసుకెళ్ళింది, ఇదేమో ఇలాగ మిక్స్ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉందనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే పన్నీర్ బిర్యానీ చేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేశానండి, స్టవ్ ఆన్ చేసేసి. ఇంకా పన్నీర్ బిర్యానీ చేయడానికి ఫస్ట్ అయితే ఆయిల్ అయినా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేయాలి, లేదు బటర్ అయినా యాడ్ చేయొచ్చండి, లేదంటే నెయ్యి కూడా యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఆయిల్ అండ్ నెయ్యి రెండు కలిపి యాడ్ చేసేసాను. తర్వాత ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి యాడ్ చేయాలండి. పచ్చిమిర్చి నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ తీసుకున్నాను. మీరు కారం ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొక త్రీ ఫోర్ ఎక్స్ట్రా తీసుకోండి. తర్వాత అయితే ఇంకొక బిగ్ సైజ్ ఆనియన్ అయితే తీసేసుకున్నాను. అండ్ మీడియం సైజ్ అయితే టూ ఆనియన్స్ తీసేసుకోండి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. బిర్యానీకి ఎప్పుడైనా సరే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయితే చేసేసుకోండి. చాలామందికి పన్నీర్తో బిర్యానీ అంత బాగుంటుందా అని డౌట్ రావచ్చు. చాలా బాగుంటుందండి. ఇంకా చికెన్ మటన్ బిర్యానీ కన్నా కూడా పన్నీర్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్లో ఈ పన్నీర్ బిర్యానీ చాలా ఇష్టం కదా. అండ్ తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసేసుకోండి. టొమాటోస్ వేసింగానే ఏ బిర్యానీలోనైనా కూడా, అంటే నాన్ వెజ్ బిర్యానీలో కూడా నేను టొమాటోస్ వేయకుండా చేసేదాన్ని. టొమాటో యాడ్ చేసి తర్వాత చేస్తే ఎంత టేస్టీగా అనిపించిందో, చాలా బాగుంటుందండి. చాలామంది నాన్ వెజ్ దాంట్లో టొమాటోస్ యాడ్ చేయకుండా చేస్తారు. అలా కాకుండా టొమాటోస్ యాడ్ చేసుకొని చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఒక పక్క ఇంకా హాట్ వాటర్ అయితే బాయిల్ చేయడానికి పక్కన పెట్టేసుకున్నాను అనమాట ముందే. అండ్ ఇది టొమాటో అంతా కూడా ఫ్రై చేస్తున్నాను. టొమాటోస్ బిన్నే ఫ్రై అవ్వాలంటే మనం సాల్ట్ కొంచెం యాడ్ చేసేసి ఫ్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి paste one and half tablespoon అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ మంచిగా మిక్సీ పట్టేసుకొని వేస్తూ ఉన్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంతమంది ముందుగానే ఆయిల్లో వేసేస్తారు. అలా కాకుండా ఆనియన్స్ అండ్ టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేసామంటే కిందంతా అడుగంతా మాడిపోతుందండి. అదే టొమాటోస్ అంతా వేసిన తర్వాత వేసారంటే అంత ఎక్కువగా మాడే ఛాన్స్ ఉండదనమాట. సో ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. మరీ హై ఫ్లేమ్లో ఉంటే ఫుల్ మాడిపోతుంది కదా, కింద బేస్ అంతా కూడా బిర్యానీ టేస్ట్ కొంచెం మారిపోతుంది. సో సిమ్లో పెట్టేసుకొని అలా అయితే మిక్స్ చేసేసుకోండి.
ఏ బిర్యానీకైనా కూడా ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని దగ్గరుండి మంచిగా మీరు ఫ్రై చేసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ మనమైతే ఫస్ట్ పన్నీర్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఈ పన్నీర్ పీసెస్ అంతా కూడా యాడ్ చేసేసేయండి. యాక్చువల్గా నేను అలానే యాడ్ చేశాను కదా, ఇదే నేను చెప్పింది. ఇలా యాడ్ చేయకుండా మీరు ఇంకొక ప్యాన్లో కొంచెం బటర్ are ghee add చేసేసి దాంట్లో ఫ్రై చేసి తర్వాత దీంట్లోకి యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి. అండ్ అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే రైస్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ one and half glass rice అయితే వేసాను. దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటరే యాడ్ చేశానండి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకూడదు బిర్యానీలోకి. సో సేమ్ క్వాంటిటీ యాడ్ చేసేసుకోండి. చికెన్ మటన్ అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి అంతే. తర్వాత టూ విజిల్స్ అయితే పెట్టానండి. ఎక్కువ విజిల్స్ కూడా పెట్టకూడదు. ఎక్కువ విజిల్స్ పెట్టామంటే కొంచెం ఎక్కువ ఉడికిపోతుంది బిర్యానీ, అలా ఉండకూడదు కదా. సో ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే పన్నీర్ బిర్యానీ చేసేసుకోవచ్చు. ఇంకా స్నేహకి వర్క్ ఇచ్చానమాట, అదేంటంటే ప్లేట్స్ అక్కడ పెట్టమని. ఈలోపు మోక్ష చూసారా సైకిల్ తొక్కేసి వచ్చేసి ఇక్కడంతా కూడా వాళ్ళ స్పేస్ ఇది, బుక్స్ అన్ని పెట్టుకోవడానికి ఇదంతా నీట్గా అయితే పెట్టేసిందండి. మంచిగా అయితే ఇక్కడ వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళ క్రియేటివిటీ యూజ్ చేసి ఇక్కడంతా డ్రా చేసి అలా స్టి అంత మంచిగా అయితే స్టిక్ చేస్తూ ఉంటారు. అండ్ బిర్యానీ అయితే అయిపోయింది కదా. సో పన్నీర్ బిర్యానీ అయితే ఎంత మంచిగా వచ్చింది. యాక్చువల్గా దీన్ని పన్నీర్ బిర్యానీ అనరు, పన్నీర్ pulav అంటారు. సో paneerpulav అయితే అయిపోయిందండి, పిల్లలకి పెట్టించేసాను. ఇంకా నేనే తినిపిస్తున్నా స్నేహకి. ఇంతేనండి ఈరోజు vlog అయితే. ఎలా ఉంది వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. ఇంకొక మంచి vlogతో మీ అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.